దేహాలను ధరించుకుంటా వచ్చినాడు. కానీ వారి ఇచ్ఛ కోరికనే చావనే లేదు. శబ్ద విషయంబులో కర్ణాలు భ్రమజంది, శబ్ద విషయంబులో కర్ణాలు భ్రమజంది, నాదస్వరంబులో మగ్నమాయే. వేటగాని వలలో పశు పక్షులు చచ్చే, విశ్వసించి వీణా వినురవీరా. ఆ వేటగాడు వలలు పరిచి ఏదో మురళి పీకా నాదం పట్టినప్పుడు ఆ నాదస్వరాన్ని విని జింకలు కుందేళ్ళు పక్షులు వచ్చి ఆ వలలో పడి పోతాయి, మళ్ళీ ప్రాణాలకు గురిపడిపోతాయి. అంటే వాటికి ఏం దొరికినాయి? స్పర్శ విషయంబులో చర్మంబు భ్రమజంది, స్పర్శ విషయంబులో చర్మంబు భ్రమజంది, కామంబులో కళ్ళు అందువాయే. లొందలో నా పడి ఏనుగు మరణించు, విశ్వసించి వీణా వినురవీరా. చూడండి, ఏనుగులను పట్టే షికారులు అడవిలో ఏనుగులు వచ్చిపోయే బాటలో గొప్ప లొంద చేసి మీద తడక వేసి కొద్ది మట్టితో మూసేస్తారు. మళ్ళీ ఆ చోట ఒక కాగుదాల ఆడి ఏనుగు తయారు చేసి నిలబెడతారు. అప్పుడు ఆ ఆడి ఏనుగుని చూసి మొగ ఏనుగు కామాసక్తమై దాని స్పర్శం కోసము వచ్చినప్పుడు లొందలో పడి చనిపోతాది. అంటే దానికి ఏమి దొరికినాది? ఆ రూప విషయంబులో నేత్రాలు భ్రమజంది, రూప విషయంబులో నేత్రాలు భ్రమజంది, తేజంబు చూచియు భ్రమసిపాయే. అగ్నిలో నా పడి కీటకాలు మరణించే, విశ్వసించి వీణా వినురవీరా. అగ్ని తేజము చూసి క్రిమికీటకాలు ఈసుళ్ళు తన శుద్ధి మరిచి ఉరుకుతా వస్తూ అగ్నిలో పడి కాలి భస్మమైపోతాయి. అంటే వారికి ఏమి దొరికినాయి? ఆ రస విషయంబులో నాలుక భ్రమజంది, రస విషయంబులో నాలుక భ్రమజంది, సాదంబులో పడి మురిసిపాయే. గాలంబు మింగుట చేపలు చనిపాయే, విశ్వసించి వీణ వినురవీరా. చూడండి, చేపలు పట్టేవారు గాలానికి ఏదో రుచికరమైన పదార్థము లేదా ఎర్రలను పెట్టి నీటిలో వేసినప్పుడు ఆ చేపలు ఉరుకుతా వచ్చి గాలము ఎర్ర దగ్గర కొద్దిగా అక్కడ ఇక్కడ తిరిగి చూచుతాయి. అప్పుడు ఎర్ర చేపలకు ఎంటాది, వస్తావు పోతావు నా కోసం, వచ్చి కూసున్నా నీకోసం, సగము చచ్చినా నీకోసం, పూర్తిగా చచ్చివు నా కోసం. ఇలాగా రుచి సాధములో పడి చేపలు గాలము మింగి ప్రాణాలు విడుచుతాయినంటే ఏమి దొరుకుతున్నాయి? ఆ గంధ విషయంబులో నాసికా భ్రమజంది, గంధ విషయంబులో నాసికా భ్రమజంది, సుగంధము యందు శుద్ధి మరిచి కమలంబులో ఇరచి భ్రమరాలు మరణించు, విశ్వసించి వీణ వినురవీరా. ఎప్పుడైతే కమల పుష్పము పూసుతాదో అప్పుడు ఆ పుష్ప సుగంధము పరిమళించుతాది. అప్పుడు ఎక్కడనో ఎక్కడయున్న భ్రమరాలు వచ్చి కమల పుష్పముపై కూర్చుండి సుగంధము గ్రహించుతాయి. అప్పుడు అస్తమానము సమయమున కమల పుష్పము మళ్ళీ మూసుకపోతాది, ఎనగా దామాలు అన్నీ దగ్గరికి వస్తాయి. అప్పుడు ఆ భ్రమరాలు అందులోనే ఉండిపోతాయి. అప్పుడు బయట వెళ్ళరాక అందులోనే చనిపోతాయి. అంటే వాటికి ఏమి దొరికినాది? ఇలాగా ఆ పశు పక్షులు ఒక్క ఒక్క విషయములో ఒక్కొక్క వారి ప్రాణాలు పోతున్నాయి. మరి ఈ మానవ జీవుని వద్ద ఈ పంచ విషయాలు ఉంటున్నాయి. అంటే ఈ మానవుని గతి ఏమి కావాలి? ఇలాగా ఈ పంచ విషయాల ఆసక్తములోనే ఈ జీవులన్నీ దుఃఖాలు మోసి చివరికి అధోగతి పాలైపోతున్నాయి. ఈ పంచ విషయాలే జీవుణ్ణి బంధించుతుంటాయి, గర్భవాసాలలో ఇరికించుతుంటాయి. అందుకు ఈ మాయా పంచ విషయాల ఆసక్తం త్యాగం చేసి స్వస్వరూప స్థితి పొందుకోవలసినది. ఇదియే మానవ జన్మ ఉద్దేశం. ఈ జీవుడు అనాది కాలము నుండి అనేకమైన దేహాలను ధరించుకుంటూనే వస్తున్నాడు.
మరి ఏ కొద్ది సమయం కోసము ఈ మానవ తనువు ధరించే కారణం ఏమినంటే మోక్షం పొందుకునే అర్హత ఈ మానవ జన్మముకే ఉన్నది. అందుకే మూడు అర్రలు అనగా పశువు, పక్షి, క్రిమికీటకాల జన్మాలు ఎత్తి ఎత్తి చివరికి ఈ నరజన్మానికే వస్తున్నాడు. ఈ మానవ శరీరములోనే దయా, క్షమ, విచారము, వివేకము, శాంతి, సమత, ప్రేమ, వైరాగ్యం, భక్తి, ముక్తి, పరోపకారము, సాధు సంతుల సేవ, సత్సంగత్యము వీటి ఆశ్రయం వలన శుభము కర్మాలైనప్పుడు శుభ సంస్కారాలు అంతఃకరణములో ఏకమై శుభాశుభము కర్మాల ప్రభావం వలన క్షణోక్షణము నరజన్మానికే వస్తానుంటాడు. భజన, భక్తి, వైరాగ్యము దృఢమై ఒకనాడు మోక్షానికి అధికారుడైపోతాడు. సాధు సంతుల సంగత్యం వలన శుద్ధమైన జ్ఞానం ప్రాప్తించి స్వయం పురుషార్థం వలన మలినమైన సంస్కారాలు తొలగించి తన కళ్యాణము మార్గము దృఢము చేసుకొని ప్రయాణము సాగించుతానుంటాడు. సత్సంగత్యము, దృఢము వైరాగ్యము, విరహభావము నిరంతరము సాధన చేస్తూ ఈ జన్మలోనే ముక్తి లాభము పొందుకుంటాడు. విడవుదే అభిమానము సంతుల ఉపదేశం, విడవుదే అభిమానము సంతుల ఉపదేశం, పలకు గంగాదాసుడు త్వరము దొరుకు మోక్షం సోదరా, త్వరము దొరుకు మోక్షం. హే మానవ, నా మాట కొద్దిగా విను. నేను నేను నాది నాది అనే అహంకారము మమకారం వదిలేసి మోక్ష మార్గం పొందుకో, లేదా చివరికి పశ్చాత్తాపాలే చేతికి వస్తాయి. చూడు, ఈ మాయాంగడు ఎన్నడూ వడిచేది కాదు, ఒడగొట్టుకుంటేనే ఒడుస్తాది. అందుకు మనసుని అందు నుండి దూరించి సంతుల సంగత్యము చేసి తన కళ్యాణం చేసుకో, లేదా మళ్ళీ మళ్ళీ గర్భవా గర్భవాసాల తిప్పలు ఉండే ఉంటాయి. మనలకు ఇంత చక్కని మానవతను ఎంతో భాగ్యముతో దొరికినాది. అందుకీ సమయాన్ని వృత్త చేయక మోక్షము పొందుకో. ఈ సంసారంలో ఏమి ఏమి ఉన్నా భక్తి లేని జీవితంకు ఏ సుఖమే లేదు. చూడు, ఎందరో మహానుభావులు ఈ సృష్టిలో వచ్చి తన కళ్యాణము చేసుకొని అదర అమరమైన పదవిని పొంది పరమాత్మునిలో కలిసిపోయినారు, దేవతలు అయి నిలిచిపోయినారు.
చూడండి, మనలము చరిత్రలు వింటున్నాము. క్షత్రియ రాజు ఇంటిలో జన్మించిన మీరమ్మ జీవితాంతము భజన భక్తి చేస్తానుండగా ఇంటి వారు అందరూ మీరమ్మ భక్తిలో అడుగడుగున విఘ్నాలు నిలిపి ఘోరమైన కష్టాలు తలపెట్టినారు. కానీ మీరమ్మ సంతోషముగా కష్టాలను సహించుట తన భక్తిని మరింత దృఢము చేసి తన స్వధర్మము నుండి కించమైన దారి పడలేదు. అదేవిధము భక్త ప్రహ్లాదుడు తన భక్తి ధర్మములో దృఢముయుండగా తండ్రి హిరణ్యకశిపుడు నానా కష్టాలు దుఃఖాలు తలపెట్టినాడు. కాని భక్త ప్రహ్లాదుడు తన భక్తి ధర్మాన్ని వదలక అనేకమైన కష్టాలు అనుభవించినాడు. మళ్ళీ పరమ పదవి చేరుకున్నాడు. ఇలాగా ఎందరో భక్తులు భక్తి చేసి పరమాత్ముని ప్రాప్తి చేసి అమరమైపోయినారు. అందుకు మనలము సద్గురు సంతుల చరణాల ధూళి మస్తకం ధరించి భక్తి మార్గమున నడిచి మోక్షము పొందుకోవాలి. ఇది ఏ మానవ జన్మ ఉద్దేశం. శ్రీ సత్య స్వరూపాయ సద్గురవే నమః.